హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు సెప్టెంబర్ 13వ తేదీ శనివారం అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే కొద్దిగా కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ఎక్కువగా అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే మన రోజు వర్షం రావడంతో చాలామంది అయితే తోటలో కాయలు పీకలేదు. నిన్న రోజు పీకడం వల్ల కొద్దిగా అయితే కాయలు రావడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు కాయలు వచ్చాయంటే 560 టన్నుల దాకా అయితే కాయలు అయితే రావడం జరిగిందండి. 560 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఈరోజు కూడా 8,000 నుంచి మొదలైందండి. 8,000 నుంచి మొదలై కొద్దిగా యావరేజ్గా మధ్యస్థంగా ఏ విధంగా వెళ్ళాలంటే 11,000 నుంచి 14,000 మధ్య మాత్రమే వెళ్ళడం జరిగింది. అయితే మనం గమనించాల్సింది ఏమంటే ఈ వారం అంతా కూడా 11,000 నుంచి 14,000 మధ్య ఎక్కువగా మధ్యస్థంగా రేట్లు అయితే వెళ్తున్నాయండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి టాప్ రేటు ఒక అర్ధ రూపాయి, రూపాయి అటు ఇటు అవుతున్నప్పుడు కూడా మధ్యస్థం మాత్రం రేట్లు మాత్రం ఎటువంటి మార్పులు అయితే లేదు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ మార్కెట్లో అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 16,500 అని ఒకరు అన్నారు, ఒకరు ఇంకొకరు అయితే 17,000 కూడా వేశారు, రెండు లాట్లుగానే అన్నారండి. మరి 17,000 కూడా వెళ్ళిందని రోజు చెప్పుకోవచ్చు. ఒకటి రెండు లాట్లు మాత్రం 16,500 అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.